అనూహ్యంగా ఏదైనా ఖర్చు వచ్చినప్పుడు మీ కడుపులో తిప్పుతున్నట్టు అనిపిస్తుందా? లేదా మీరు దాన్ని మేనేజ్ చెయ్యగలనని భావిస్తారా? అసలు డబ్బు గురించి ఆలోచిస్తే మీకు ఎలా అనిపిస్తుంది? కొంచెం ఒత్తిడిగానా లేక చాలా ఒత్తిడిగానా? అలా అయితే కంగారు పడకండి, మీరు ఒక్కరే కాదు. రాబోయే అరవై సెకండ్లలోనే ఆ ఫీలింగ్పై పట్టు సాధించగలిగితే ఎలా ఉంటుంది? మనమిప్పుడు మీ ప్రస్తుత డబ్బు విషయంలో మీ మూడ్ ఏమిటో కనుక్కోబోతున్నాం. మరియు అంతకంటే ముఖ్యంగా దాని ఆధారంగా ఈ రోజు మీరు చెయ్యాల్సిన అత్యంత ముఖ్యమైన పని, the number one action ఏమిటో తెలుసుకోబోతున్నాం. ఇది కేవలం స్పష్టత పొందడం గురించి మాత్రమే. సిద్ధంగా ఉన్నారా? అయితే పదండి. నేనిప్పుడు మూడు చిన్న చిన్న సందర్భాలను మీ ముందు ఉంచుతాను. ఎక్కువగా ఆలోచించకండి. మీకు వెంటనే ఏమనిపిస్తే అదే చెప్పండి. ప్రతి సందర్భం మీకు ఎలాంటి అనుభూతిని కలిగించిందో గుర్తుంచుకోండి. మొదటిది, మీ ఫోన్కి ఒక నోటిఫికేషన్ వచ్చింది. అది మీరు ఊహించని ఒక బిల్లు మరియు అది మీరు అనుకున్న దానికంటే పెద్దది. మీకు వెంటనే ఏమనిపించింది? మీ కడుపులో భయంతో మెలిపెట్టినట్లు అనిపించిందా? నేను చూసుకుంటాలే అనే ధీమా కలిగిందా? లేదా దాన్ని పక్కకు జరిపి తరువాత చూద్దాంలే అనిపించిందా? రెండవది, మీరు స్నేహితులతో ఉన్నప్పుడు ఎవరైనా తమ కొత్త పెట్టుబడి గురించి లేదా తాము ఎంత ఆదా చేస్తున్నారో చెప్పడం మొదలుపెట్టారనుకోండి. మీరు ఆ సంభాషణలో ఆసక్తిగా పాల్గొంటారా? లేదా ఇతరులతో పోల్చుకుని బాధపడి ఆ టాపిక్ మార్చడానికి ప్రయత్నిస్తారా? మరియు మూడవది, మీ అతి పెద్ద ఆర్థిక లక్ష్యం గురించి ఆలోచించండి. ఇల్లు కొనడం, త్వరగా రిటైర్ అవ్వడం, మీకేదైతే అది. దాన్ని ఊహించుకుంటే మీకు శక్తి, ఏకాగ్రత వస్తాయా? లేదా అది చాలా దూరంలో ఉన్నట్లు అనిపించి అక్కడికి నేను ఎలా చేరుకోగలను అనే నిస్సహాయత మిమ్మల్ని ఆవరిస్తుందా? మీ సమాధానాలు దొరికాయా? చాలా మంచిది. వాటి అర్థం ఏమిటో ఇప్పుడు చూద్దాం. ఆ తక్షణ స్పందనల ఆధారంగా మీరు బహుశా ఈ మూడు రకాల మనీ మూడ్స్లో ఒకదానికి దగ్గరగా ఉంటారు. గుర్తుంచుకోండి, ఇది శాశ్వతమైన ఇంప్రెషన్ కాదు. ఇది కేవలం ప్రస్తుతానికి మీ పరిస్థితిని చూపే ఒక ఐడియా మాత్రమే మరియు ఆ సమాచారం మీకు శక్తిని ఇస్తుంది. మొదటిది, మీకు కడుపులో భయం, ఇతరులతో పోలిక వల్ల కలిగే బాధ మరియు భరించలేని భారం వంటివి అనిపిస్తే మీ ప్రస్తుత Money Mood బహుశా డబ్బు గురించి ఆందోళన పడేవారు, the money warrior. ఇది ఆందోళనతో కూడిన మూడ్ మరియు ఇది చాలా సాధారణం. ఇది తరచుగా కొరత మనస్తత్వం, స్కేర్సిటీ మైండ్ సెట్ నుండి వస్తుంది. అంటే ఎప్పటికీ తగినంత డబ్బు ఉండదనే భావన మరియు ఏదో ఒక ఆర్థిక విపత్తు ఎప్పుడూ పొంచి ఉంటుందనే భయం. మీరు ఇలా ఉంటే ఒక్కటి గుర్తుంచుకోండి, డబ్బు గురించి చాలా మంది ఒత్తిడికి గురవుతారు. కాబట్టి మీరు ఒంటరి కారు. తరువాత మీ స్పందన బిల్లును పట్టించుకోపోవడం, డబ్బు సంభాషణను దాటవేయడం మరియు ఆ పెద్ద లక్ష్యం గురించి ఆలోచించకుండా ఉండటమైతే మీ ప్రస్తుత Money Mood బహుశా డబ్బు విషయాన్ని దాటవేసేవారు, the money ostrich. ఇది తప్పించుకునే మూడ్. డబ్బు చాలా ఒత్తిడితో లేదా అవమానకరంగా అనిపించవచ్చు. అందుకే దాని వైపు చూడకపోవడమే సులభం అనిపిస్తుంది. ఇది తరచుగా ఒక రక్షణ యంత్రాంగం, డిఫెన్స్ మెకానిజం, మీకు తెలియకుండానే కాలక్రమేణా ఏర్పడుతుంది. దీన్ని మార్చడంలో మొదటి అడుగు మీరు అలా చేస్తున్నారని తెలుసుకోవడమే. చివరగా, మీరు ఊహించని బిల్లుకు సిద్ధంగా ఉన్నట్లు, డబ్బు చర్చకు సుముఖంగా ఉన్నట్లు మరియు మీ లక్ష్యాల గురించి శక్తివంతంగా భావిస్తే మీ ప్రస్తుత Money Mood డబ్బును నడిపించేవారు, the money navigator. ఇది ఆత్మవిశ్వాసంతో కూడిన మూడ్. మీరు కోటీశ్వరులని దీని అర్థం కాదు. మీ ఆర్థిక వ్యవహారాలపై మీకు నియంత్రణ ఉందని మరియు వాటిని మీరు నిర్వహించగలరని మీరు నమ్ముతున్నారని దీని అర్థం.
ఇది తరచుగా సమృద్ధి మనస్తత్వాన్ని, అబండెన్స్ మైండ్ సెట్ ని ప్రతిబింబిస్తుంది. ఇక్కడ మీరు డబ్బును ఒక ముప్పుగా కాకుండా ఎదుగుదలకు ఒక సాధనంగా చూస్తారు. కాబట్టి వీటిల్లో ఏదైనా ఒకటి మీలాగే అనిపించిందా? ఇప్పుడు అత్యంత ముఖ్యమైన భాగానికి వద్దాం. తెలుసుకోవడం మంచిదే, కానీ ఆచరించడమే అసలైన మార్పును తెస్తుంది. మీ మూడ్ను బట్టి మీరు తరువాత చేయవలసిన ఒకే ఒక్క పని ఇక్కడ ఉంది. మీరు the money worrier అయితే మీ చర్య ఒక చిన్న విజయాన్ని ఆటోమేట్ చేయడం. ఆందోళనకు అనిశ్చితి అంటే ఇష్టం, కాబట్టి మీరు నమ్మగలిగే దానితో దాన్ని ఎదుర్కోండి. ఇప్పుడే మీ బ్యాంకింగ్ యాప్లోకి వెళ్లి ఒక చిన్న సానుకూలమైన పనిని ఆటోమేట్ చేయండి. పొదుపు ఖాతాకు వారానికి కేవలం వెయ్యి రూపాయలు ఆటోమేటిక్గా బదిలీ అయ్యేలా సెటప్ చేయండి. దీన్ని ఆటోమేట్ చేయడం వల్ల భావోద్వేగాలు పక్కకు పోతాయి మరియు ప్రతి వారం ఒక చిన్న విజయం సాధించిన భరోసా లభిస్తుంది. ఇది ఒత్తిడి లేకుండా మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. మీరు the money ostrich అయితే మీ చర్య పదిహేను నిమిషాల మనీ డేట్ షెడ్యూల్ చేసుకోవడం. మీరు మొదలు పెట్టాలని నిర్ణయించుకున్న క్షణమే తప్పించుకునే ధోరణి తన శక్తిని కోల్పోతుంది. కాబట్టి మీ క్యాలెండర్ తీసి ఈ వారం కేవలం పదిహేను నిమిషాలు కేటాయించండి. ఈ డేట్ యొక్క ఏకైక లక్ష్యం ఎలాంటి ఆలోచన లేకుండా ఒక్కొక్క ఆర్థిక పరిస్థితిని చూడటం. అది మీ క్రెడిట్ కార్డ్ స్టేట్మెంట్, మీ బ్యాంక్ బ్యాలెన్స్ లేదా మీ స్టూడెంట్ లోన్ వివరాలు కావచ్చు. మీరు దేనిని సరిచేయాల్సిన అవసరం లేదు. మీరు కేవలం చూడాలి, అంతే. నియంత్రణను తిరిగి తీసుకోవడానికి జ్ఞానమే మొదటి అడుగు. మరియు మీరు the money navigator అయితే మీ చర్య ఒక స్ట్రెచ్ గోల్, కొంచెం కష్టమైన లక్ష్యం నిర్దేశించుకోవడం. మీరు ఇప్పటికే ఒక బలమైన పునాదిని నిర్మించుకున్నారు మరియు ఆ సామర్థ్యం నుండే ఆత్మవిశ్వాసం వస్తుంది. ఇప్పుడు ఎదగాల్సిన సమయం వచ్చింది. మీ చర్య కొంచెం అందని దూరంలో ఉన్నట్లు అనిపించే ఒక లక్ష్యాన్ని పెట్టుకోవడం. ఇది మీకు ఆసక్తి ఉన్న ఒక పెట్టుబడి గురించి పరిశోధన చేయడం, ఐదేళ్లు ముందుగా రిటైర్ అవ్వడానికి ఏమి అవసరమో లెక్కించడం, లేదా మీ గృహ రుణాన్ని మరింత వేగంగా తీర్చడానికి ఒక ప్రణాళికను రూపొందించడం కావచ్చు. ఇది మిమ్మల్ని ముందుకు నడిపిస్తూ ఆ ఆత్మవిశ్వాసాన్ని నిజమైన సంపదగా మారుస్తుంది. మీ మనీ మూడ్ను గుర్తించడం ఒక శక్తివంతమైన మొదటి అడుగు. కానీ ఇది కేవలం ఆరంభం మాత్రమే. ఈ చిన్న చిన్న చర్యలే నిజమైన ఆర్థిక శ్రేయస్సుకు పునాది వేస్తాయి. మరియు వాస్తవానికి మీ డబ్బుపై మీకు స్పష్టత మరియు నియంత్రణను ఇచ్చే మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ బటన్ నొక్కండి మరియు నోటిఫికేషన్లను ఆన్ చేసుకోండి. తద్వారా మీరు రాబోయే వీడియోలను మిస్ అవ్వరు. మీ Money Mood అనేది మీ వ్యక్తిత్వం కాదు. అది కేవలం మీరు ప్రస్తుతం ఉన్న స్థితి మాత్రమే. అది ఒక సంకేతం. మీరు ఆందోళనగా, తప్పించుకునే ధోరణితో లేదా ఆత్మవిశ్వాసంతో ఉన్నా ముందుకు సాగడానికి ఈరోజు మీరు తీసుకోగల స్పష్టమైన, ఆచరణీయమైన అడుగు ఇప్పుడు మీ వద్ద ఉంది. ఒక్కొక్కసారి ఒక చిన్న అడుగుపై దృష్టి పెట్టడమే నిస్సహాయత అనే భావన నుండి శక్తివంతులమనే భావనకు మారడానికి మార్గం. గుర్తుంచుకోండి, నియంత్రణ మీ చేతుల్లోనే ఉంది. కలిసికట్టుగా ఒక మంచి ఆర్థిక భవిష్యత్తును నిర్మించుకుందాం.